హాయ్ అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మనం kambala cheruvu దగ్గర ఉన్న thousand forty square feet two B H K అయితే చూస్తున్నామండి. ఇదైతే ఒక థర్డ్ ఫ్లోర్లో వచ్చి సి టూ ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి. సో ఒకసారి అయితే చూడగలరు మీరు. దీనికి టూ డోర్స్ అయితే ఉన్నాయి, టూ ఫేసింగ్స్ ఉన్నాయండి. సో ఇది థర్డ్ ఫ్లోర్లో సి టూ అండి. సో ఇటువైపు ఒక గుమ్మం ఉంది అండ్ ఇటువైపు కూడా ఒక గుమ్మం ఉంది. సో ఇది మనకి లోపలికి వెళ్తే ఇది మనకి హాల్ వస్తుంది. ఇది మొత్తం టూ బిహెచ్కే అండి. సో టోటల్ సీలింగ్స్ కానీ అన్నీ చేసి ఉన్నాయి. ఇది నార్మల్గా అయితే టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. కానీ మనకి ఓనర్ వచ్చి ఎయిట్ ల్యాక్స్ పెట్టి కొత్తగా మళ్ళీ రినోవేషన్ అయితే చేయించారు మొత్తం. సో అందుకే మీకు అన్నీ కొత్తగానే ఉన్నాయి. సో మొన్ననే రినోవేషన్ కూడా జరిగిందండి. సో మీకు పూజా గది కూడా వస్తుంది. సో మొత్తం టోటల్లీ రినోవేటెడ్ అండి. ఇది మీకు టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్లో అయితే మాత్రం కనిపించదు ఖచ్చితంగా. సో ఇది వచ్చి మనకి పూజా గది అండి. సో ఇవి మనకు ఓనర్ వచ్చి మనకి కబోర్డ్స్ కానీ లేకపోతే సీలింగ్ డిజైన్స్ కానీ మొత్తం లైటింగ్స్ కానీ అన్నీ మార్పించారండి. ప్రతిదీ రోప్ లైటింగ్ కానీ మనకి అలాగే పెయింటింగ్ కూడా కొత్తగానే చేయించారు. సో మొత్తం టోటల్లీ రినోవేటెడ్ అండి. ఇది మొత్తం ఎయిట్ ల్యాక్స్ అయితే దీని మీద ఖర్చు పెట్టారు. సో ఇది మనకి కింద మనకి వచ్చే స్పేస్ ఏదైతే ఉందో అది ముప్పై ఎనిమిది స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. మనకి మనకి Registration అయితే థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ అయితే జరుగుద్ది. సో దీన్ని మొత్తం ఫ్లాట్ది square feet one thousand forty square feet అండి. సో దీనికి మొత్తం మనకి టూ వెస్టర్న్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఒకటేమో మనకి మాస్టర్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ ఉంటుందండి, ఇంకోటి అయితే మనకి కామన్ అయితే వస్తుంది. సో వాష్ ఏరియాలో అయితే కనెక్టెడ్ అయి ఉంటుంది అది. సో ఇది చూడండి, మీకు సీలింగ్స్ కానీ అన్నీ కొత్తవేనండి. మనకి car parking, generator backup, lift అన్నీ ఉన్నాయండి. So twenty four hours water facility కూడా ఉంది. ఇది మనకి స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ దగ్గరలోనే ఉందండి. మనకి ఎగ్జాక్ట్గా kambala cheruvu స్వతంత్ర హాస్పిటల్ దగ్గర నుంచి మనకి ఎగ్జాక్ట్గా ఒక హండ్రెడ్ మీటర్స్ వన్ ఫిఫ్టీ మీటర్స్లో అయితే మీకు కనిపిస్తుంది. సో బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయండి. సో ఇది మనకి అయితే ఓనర్ వచ్చి మనకి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. సో ఇదైతే నెగోషియబుల్. సో మీరైతే మాట్లాడుకోవచ్చండి. ఓనర్ అయితే మాత్రం మనకి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సో మీరు చూడగలిగితే ఇక్కడ మీకు స్వతంత్ర హాస్పిటల్ కూడా కనిపిస్తుంది. సో స్వతంత్ర హాస్పిటల్ నుంచి కూడా మీకు ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే ఉంటుందండి.
సో మనకి ఇక్కడ నుంచి చూస్తే ఇంకొక వాష్రూమ్ కూడా కనిపిస్తుంది. సో చూడండి, మనకి లోపలికి వెళ్తే ఇది ఒక వాష్రూమ్ అండి. ఇది మనకి ఇటువైపు ఈ బెడ్రూమ్లో నుంచి మనకి ఇంకో వాష్రూమ్ అయితే వస్తుందండి. సో ఇది పైన మనకి మామూలుగా ఏదైనా సన్సెట్ మీద పెట్టుకోవడం కానీ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇది కూడా స్పేషియస్గానే ఉంటుందండి వాష్రూమ్. ఇది మనకి కార్ పార్కింగ్ అండి కింద. సో మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే పైన నంబర్స్ అనేది కాంటాక్ట్ చేయండి. So please like and subscribe to S A Properties.